హలో అందరికీ, నేను మీ దివ్య. ఈరోజు నేను క్యాబేజీ బూందీ ఫ్రై చేసి చూపించబోతున్నాను ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు అవన్నీ ఫ్రై చేసుకోవాలి. తర్వాత సన్నగా తరిగిన క్యాబేజీ వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. చక్కగా ఇలా seventy to eighty percent cabbage cook అయిన తర్వాత, ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అందులోకి పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, రుచికి రుచికి సరిపడా కారం, ఉప్పు ఇవన్నీ వేసేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత బూందీ వేసుకొని ఫైనల్గా కాసేపు కుక్ చేసుకోవాలి మూత పెట్టి. అంతే అండి. డీటెయిల్ రెసిపీ నేను లింక్ ఇస్తున్నాను, చూడండి. చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. మూత తీసిన తర్వాత, కుక్ అయిన తర్వాత ఫైన ఫైనల్గా ధనియాల పొడి వేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. రెడీ అయిపోయిందండి క్యాబేజీ బూందీ ఫ్రై. చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. డీటెయిల్ రెసిపీ లింక్ ఇస్తున్నాను. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you.